హాయ్, హలో, నమస్తే అండి. నా birthday vlog కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, బట్ నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడమే కదా నాకు కావాల్సింది.
కొంచెం ముందుకు పెట్టి ఎక్స్ప్రెస్ అన్నట్టు.
పిల్లలందరూ కలిసి birthday స్పెషల్గా నాతో అయితే కేక్ కట్ చేయించారు. అదంతా కూడా 12 PM, 12 AM sorry, ఆ రోజు జరిగిన birthday celebrations. నా birthday రోజు నేను చేసిన సాటిస్ఫాక్టరీ ఈవెంట్ డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు లేట్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి.
మామయ్య వెళ్ళు మామయ్య.
This is Jayanthi and you're watching my channel JMGF3. Breakfast అయితే పిల్లలకి ఆల్మోస్ట్ 8 o'clockకే స్టార్ట్ చేసేస్తారు. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ 3:30 4కి లేచి సో ఆల్మోస్ట్ 150 పూర్ణాల వరకు వేయడం అనేది it was like a biggest task నాకు. అండ్ ఆ రోజు వినాయక చవితి అవడం వల్ల నేను ఇంకా వేరే ప్రసాదాలు చేసి వినాయకుడు పూజ చేసుకొని సో వాళ్ళకి టైంకి నేను వెళ్ళి టిఫిన్ సర్వ్ చేయడం అనేది it was like really hurrying అనమాట. చాలా ఆరాటంగా కంగారు కంగారుగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయవలసి వచ్చింది.
హాయ్, హలో, నమస్తే.
బట్ చేశాక మాత్రం ఉండే హ్యాపీనెస్ వేరండి.
హలో. ఇంకో చిన్న లాకేరా. హాయ్ ఫ్రెండ్స్, birthday రోజు అందరితో పార్టీ చేసుకోవడం వేరు. ఈసారి అయితే నేను అనాథ పిల్లలు, వృద్ధులతోటి ఫస్ట్ birthday నాకు మార్నింగ్ డే స్టార్ట్ అవడమే వాళ్ళతో స్టార్ట్ చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్ స్పాన్సర్ చేస్తూ వాళ్ళ కోసం పండగ స్పెషల్ వినాయక చవితికి పూర్ణాలు అయితే చేసి తీసుకెళ్తున్నాను. సో ఆల్మోస్ట్ 80 to 100 people నేనే స్వహస్తాలతో నా చేతులతో చేశాను పూర్ణాలు. ఎలా ఉన్నాయో మరిగా దేవుడి దగ్గర పెట్టేవి కాబట్టి టేస్ట్ చూసేది కాదు.
ఒకటి స్ట్రైట్ ఉంది మామయ్య, ఇటు నుండి వెళ్ళొచ్చు మామయ్య.
ఎదురొస్తాయని మా చిన్న రిటర్న్ వచ్చేటప్పుడు
ఎవరైతే లంచ్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, స్నాక్స్ కానీ, డిన్నర్ కానీ ఎవరైతే స్పాన్సర్ చేస్తారో వాళ్ళ నేమ్ అక్కడ రాయడం అనేది వాళ్ళకి అక్కడ అలవాటంట.
లిఖిత దగ్గర ఉంది.
సో జస్ట్ ఒక thank you note లాగా పెట్టారు. బ్రేక్ఫాస్ట్ అయితే పెద్దవాళ్ళకి సపరేట్గా, చిన్నపిల్లలకి సపరేట్గా అలా మెయింటైన్ చేస్తున్నారు. సో స్టార్టింగ్ కిడ్స్తో మొదలు పెడదాం, పాపం లేట్ చేయకూడదు వాళ్ళకని నేనైతే ఫస్ట్ కిడ్స్తో స్టార్ట్ చేసేసాను. నాకైతే నిజంగా చాలా బాధ అనిపించిందండి. సో ఫెస్టివల్ రోజు అసలు మనం ఎన్నో స్పెషల్స్ చేసుకొని ఇంట్లో తింటూ ఉంటాము. And at the same time daily ఆ చిన్న పిల్లలకి దగ్గరుండి గోరుముద్దలు తినిపించవలసిన అమ్మా నాన్న దగ్గర లేకపోవడము. సో వాళ్ళైతే చెప్పాలి అంటే చాలా ఆర్గనైజ్డ్గా, చాలా పొలైట్గా ఉన్నారు. సో అది నాకైతే చాలా నచ్చింది. అంత గారంగా ఇంట్లో చూసుకునే పిల్లలు కూడా అంత పొలైట్గా ఉండరు. బట్ సమ్హౌ వాళ్ళైతే నిజంగా చాలా మెచ్యూర్డ్గా అనిపించారు.
నా మెయిన్ ఇంటెన్షన్ కూడా ఫెస్టివల్ రోజు వాళ్ళతో గడిపితే సో మార్నింగ్ డే స్టార్ట్ అవ్వడమే కొంచెం ఒక 4 రకాల వెరైటీస్తో స్టార్ట్ అవుతుంది అని నేనైతే వాళ్ళతో స్పెండ్ చేయాలని డిసైడ్ అయ్యాను. ఆల్మోస్ట్ అన్ని స్లాట్స్ బిజీగా బుక్ అయిపోయాయి కాబట్టి నాకైతే బ్రేక్ఫాస్ట్ స్లాట్ మాత్రమే దొరికింది. సో నేను హడావుడిగా కొంచెం ఎర్లీగా లేవాల్సి వచ్చింది. బట్ సమ్హౌ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యానండి. నేను ఎంత కష్టపడ్డా సో వాళ్ళ దగ్గర చూసిన హ్యాపీనెస్, వాళ్ళు హ్యాపీగా తింటుంటే వచ్చిన హ్యాపీనెస్సే వేరండి నాకు. ఇక్కడ మనం అమౌంట్ పే చేస్తే సరిపోతుందండి, వాళ్ళే సర్వ్ చేస్తారు. బట్ మనం వచ్చి మనం వడ్డిస్తే ఆ చేత్తో వడ్డించినందుకు మనకు వచ్చే హ్యాపీనెస్ వేరే కదా. సో మేమైతే కావాలని అందరం తలా ఒక చెయ్యి అయితే వేసి వడ్డించాము. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
నీ ప్లేట్ లేదా? నీ ప్లేట్ నీ దాంట్లో
ట్రైపాడ్ ఎటు తిప్పితే ఫోన్ అటు తిరుగుతుంది.
డ్రింక్స్ అయితే కూల్ కాకుండా నార్మల్ రూమ్ టెంపరేచర్లోనే సర్వ్ చేసామండి. చిన్నపిల్లలు కదా, సో జలుబు అలాంటివి రాకుండా.
సరిపోయినాయా? సరిపోయినాయా? ఇంకొక 3 అంట, 2 చాలు.
food తినే ముందు పిల్లలందరూ ప్రేయర్ స్టార్ట్ చేయడం అనేది వాళ్ళకి అలవాటంట. పిల్లలందరూ టిఫిన్ చేసే టైంలో పెద్దవాళ్ళకి కూడా టిఫిన్ పెట్టేసి వద్దామని అయితే నేనైతే స్టార్ట్ అయ్యాను. సో వాళ్ళది కూడా పక్కన సేమ్ టిఫిన్ అనేది వాళ్ళకి ఇంకొక వేరే హాల్లో పెడతారంట. చిన్నపిల్లల్ని చూస్తే ఒక రకమైన బాధ అనిపించింది, పెద్దవాళ్ళని చూస్తే ఇంకో రకంగా అనిపించింది. జీవితంలో చాలా కష్టాలు పడి ఒక దశలో కొంచెమన్నా రెస్ట్ తీసుకొని సుఖంగా బ్రతకాల్సిన స్టేజ్లో కొంతమందికి అయితే ఆరోగ్యం బాగాలేక మతిస్థిమితం లేని వాళ్ళు కూడా ఉన్నారు.
Happy birthday to madam. Happy birthday to madam. Happy birthday to madam.
తీసుకొస్తాను.
ఇక్కడ ఇచ్చేసిన వాళ్ళని రప్పించినందుకు మేడం మీకు.
Birthday అమ్మా, birthday విషయ మీదేనా? విషయ birthday.
ఆగండి అందరూ. మామయ్యకు
Lighting. Thank you madam. Thank you madam.
ఇంకా చదిలేపండి బాగా.
ప్లేట్ నాకు కట్ చేసి పీసెస్ చేస్తాను. ఉండని కేక్. ఎవరెవరికి కేక్ పీస్ రాలేదో చూడండి.
రారా కుర్మయ్య.
చాక్లెట్ కావాలంట.
చిప్ అంట పెట్టు.
ఇంకా కొన్ని పీసెస్ పెడతాను, ఎవరైనా ఉంటే మీ స్టాఫ్ తీసుకోండి.
సో అలా అయితే ఫుల్ సాటిస్ఫైడ్గా ఒక మంచి ఈవెంట్ అయితే చేశానన్న సంతృప్తి ఏం చేస్తే వస్తుందండి. ఒక birthday రోజు ఇంతమంది విషెస్ కన్నా మనకి ఇంకేది బాగుంటుంది.